Hi, welcome to Chetana Media.
దేశం కోసం పని చేయాలని అందరికీ ఉంటుంది. ముఖ్యంగా బార్డర్లో పని చేయాలని యువత ఉవ్విళ్ళూరుతుంది. కానీ అవకాశం మాత్రం అందరికీ రాదు. కొన్నిసార్లు కొంతమందికే వస్తుంది. ఇప్పుడు వచ్చింది. ప్రత్యేకంగా భూటాన్, నేపాల్ సరిహద్దుల్లో పహారా కాసేందుకు భారత్కు ఉన్న దళం Sashastra Seema Bal, షార్ట్కట్లో ఎస్ఎస్బి. ఈ దళం ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. అత్యంత కఠినమైన వాతావరణ పరిస్థితుల మధ్య విధులు నిర్వహించే వీరికి అదే స్థాయిలో శిక్షణ ఇస్తారు. ఇప్పుడు ఈ సశస్త్ర సీమబల్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. గొప్ప గొప్ప చదువులు అక్కర్లేదు, సాధారణ చదువు ఉంటే చాలు. గుండెల నిండా దేశం కోసం పని చేయాలన్న సంకల్పం ఉంటే సరిపోతుంది. దేశ భద్రతకు సంబంధించి C R P F, B S F, S S B, C I S F, Indo Tibetan border police అనే ఐదు పారామిలిటరీ బలగాలు పనిచేస్తుంటాయి. నేపాల్, భూటాన్ సరిహద్దుల్లో దేశ రక్షణలో సేవలందించే బలగాలు సశస్త్ర సీమబల్గా పిలుస్తారు. ఈ సశస్త్ర సీమబల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం పదిహేను వందల నలభై ఒక్క కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు పూర్తి చేసేందుకు చివరి తేదీ పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై. బోర్డర్లో సైనికునిగా విధులు నిర్వహించడానికి పదవ తరగతి ఉత్తీర్ణత చాలు. దేశంలో గుర్తింపు పొందిన ఏ బోర్డు నుంచైనా పదవ తరగతి పాస్ అయి ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇరవై ఏడేళ్ల లోపు ఉండాలి. చేరబోయేది సైనికునిగా కాబట్టి దేహదారుఢ్య పరీక్షలు నిర్వహిస్తారు. రాత పరీక్ష కూడా ఉంటుంది. రాత పరీక్షలో విజయం సాధించిన తర్వాత దేహదారుఢ్య పరీక్ష నిర్వహిస్తారు. అప్లికేషన్ ఫీజు వంద రూపాయలు. ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ఫీజు లేదు. దరఖాస్తులు తీసుకోవడం ప్రారంభించారు. దరఖాస్తులు S S B dot N I C dot in ఈ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. రాత పరీక్ష పూర్తిగా పదవ తరగతి స్థాయిలోనే ఉంటుంది. మొదటగా రాత పరీక్ష తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, తర్వాత పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది. రాత పరీక్షల్లో అభ్యర్థుల్లోని సాధారణ అవగాహన సామర్థ్యాన్ని పరీక్షిస్తారు. General ability, current affairs, general science, geography, history, polity, economy తదితర అంశాల నుంచి ప్రశ్నలు వస్తాయి. అలాగే అభ్యర్థుల అవగాహన సామర్థ్యం, కమ్యూనికేషన్ స్కిల్స్, లాంగ్వేజ్ స్కిల్స్ను పరీక్షించడానికి కూడా రాత పరీక్షల్లో ప్రశ్నలు ఉంటాయి. వివిధ రంగాల్లో గతంలో చోటు చేసుకున్న, ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలపై అవగాహన పెంచుకోవాలి. తేదీలు, గణాంకాలు వంటి వాటితో సిద్ధమైతే రాత పరీక్ష సులువుగానే ఉంటుంది. రాత పరీక్షను విజయవంతంగా పూర్తి చేసిన వారిని మాత్రమే రెండో దశలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కు పిలుస్తారు. ఇందులో అభ్యర్థుల ఫిజికల్ ఫిట్నెస్ను పరీక్షించే ఈవెంట్స్ ఉంటాయి. పురుషులకు, మహిళలకు వేరువేరుగా అర్హత ప్రమాణాలు ఉంటాయి. వంద మీటర్ల పరుగును పురుషులైతే పదహారు సెకండ్లు, మహిళలైతే పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయాలి. ఎనిమిది వందల మీటర్ల పరుగు, లాంగ్ జంప్, షాట్ పుట్ వంటి టెస్టులు కూడా ఉంటాయి. మూడు దశలను విజయవంతంగా పూర్తి చేసిన వారికి మెడికల్ టెస్ట్ నిర్వహించి ఎంపిక జాబితాను ఖరారు చేస్తారు. బోర్డర్లో పని చేయాలనుకునే వారికి ఇంతకంటే మంచి అవకాశం రాదు. ఇక్కడ మహిళలు, పురుషులు అనే తేడా లేదు. అందుకే అందరూ ప్రయత్నించండి. దేశం కోసం పనిచేయడానికి సిద్ధం కండి.